ఇంకా మార్నింగ్ 10 కల్లా రూమ్ చెక్అవుట్ చేసి బయటకు వచ్చేసాము టెంపుల్కి వెళ్దామనేసి. మేము ఉండొచ్చు యాక్చువల్గా, కానీ మళ్ళీ 12 నుంచి మళ్ళీ నెక్స్ట్ రోజు వరకు కౌంట్ అవుతుందంటే ఎందుకు అని చెప్పేసి మేము వన్ డేకి మళ్ళీ రూమ్ ఎందుకు, ఇంకా ఈరోజు నైటే రిటర్న్ అయిపోవాలి మేము, అందుకనేసి మళ్ళీ రూమ్ ఎక్స్ట్రా ఎందుకని చెప్పేసి మేము బార్డర్ కూడా చూసుకోవాలి మళ్ళీ, అందుకనేసి ఇక్కడ ఇంక వచ్చేసాము రూమ్ చెక్అవుట్ చేసి. ఎప్పటి నుంచి అనుకుంటున్నామో ఇక్కడ గోల్డెన్ టెంపుల్ చూద్దాం చూద్దాం అనేసి. అందరూ అంటున్నారు అక్కడ జమ్మూలోనే దగ్గర కదా, ఇక్కడ నుంచి వెళ్తున్నారు మీరు అంటున్నారు. కానీ ఏం చేయాలి, అక్కడ కుదరలేదు కదా, వీళ్ళ నాన్నకు అసలు టైం ఉండకపోయేది కాదు అక్కడ. ఇంకా అందుకనేసి ఇక్కడ ఈరోజు లీవ్ తీసుకున్నా అని చెప్పేసి 4 డేస్లో ఇంకా చూసేసి వచ్చేద్దాంలే అనుకున్నాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ స్టాచ్యూస్ అన్నీ బాగుంటాయి, వ్యూ అంతా బాగుంటుంది. ఇక్కడ అందరు ఫొటోస్ తీసుకుంటున్నా అనేసి మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకునేసి మళ్ళీ వెళ్ళిపోయాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉంటే చాలా కనిపిస్తాయి ఇక్కడ అంతా. ఇంకా టెంపుల్ చుట్టూ ఒక 1 కిలోమీటర్ నడచాలి. 1 కిలోమీటర్ చుట్టూ అంతా షాపింగ్ మాల్స్ ఇవే ఉంటాయి, మొత్తం షాప్స్ ఉంటాయి అన్నీ. ఇలా స్టాచ్యూస్ అలా కనిపిస్తుంటాయి మధ్య మధ్యలో. యాక్చువల్గా గోల్డెన్ టెంపుల్స్ అనేవి 2 ఉన్నాయి మన ఇండియాలో. ఒకటేమో ఇక్కడ పంజాబ్లో ఉంది, ఇంకొకటి తమిళనాడు వేలూరులో ఉంది, అదే లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్. ఇంక ఈ టెంపుల్కి హిస్టరీ ఏంటంటే ఫస్ట్ రామ్దాస్ అనే ఆయన, గురు రామ్దాస్ అనే ఆయన టెంపుల్స్ ఫస్ట్ మొత్తం నిర్మించారంట. ఆయన 4వ సిక్కులు గురువు అని కూడా అంటారు. ఇంకా వీళ్ళకి సిక్కులందరికీ ఇది హోలీ ప్లేస్ అని కూడా చెప్పొచ్చు మనము. దీన్ని శ్రీ హర్మందిర్ సాహెబ్ టెంపుల్ అని కూడా అంటారు, గోల్డెన్ టెంపుల్ అని కూడా అనొచ్చు. చాలామంది గోల్డెన్ టెంపుల్ అని అంటారు. ఇక్కడ ఫస్ట్ ఎంటర్ అవుతూనే ఇలాగ ఫస్ట్ పైన అది కట్టుకోవాలి, ఎందుకంటే హెయిర్ అనేది కనిపించకూడదు టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు. జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా ఫస్ట్ పైన అది ఉండాల్సిందే. లేడీస్ అయితే యాక్చువల్ చున్నీ కప్పుకోవచ్చు మామూలుగా, ఇంకా జెంట్స్ అయితే ఇలా వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది లేడీస్ కూడా ఇంకా దుప్పట్టా లేని వాళ్ళు ఇలా వేసుకుంటారు. కంపల్సరీ ఇది ఉండాల్సిందే లోపలికి వెళ్ళాలంటే. కంపల్సరీ లోపల చెప్తుంటారు, ఒకవేళ దుప్పట్టా పడిపోయినా కూడా దుప్పట్టా పైన వేసుకోండి అని కూడా చెప్తుంటారు మనకు లోపల. ఇంక ఇక్కడ ముందు కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, కానీ కొంచెం జాగ్రత్త రావాలి దాంట్లో, లేకపోతే జారి కింద పడిపోతారు. ఇంక ఇక్కడ చెప్పల్స్కి అన్నిటికీ బ్యాగ్ లగేజెస్కి అన్నిటికీ ఇలా లాకర్స్ ఇస్తారు పెట్టుకోవడానికి మనకి. మళ్ళీ అది చూపించేసి మళ్ళీ మనం తీసుకోవాలి లగేజ్ అవన్నీ. ఇంక ఇక్కడ ఎంట్రన్స్ ఇది ఎంత బాగుంది చూసారా, దూరం నుంచి బాగా అనిపించింది నాకు చూస్తుంటే, ఎందుకంటే దగ్గర నుంచి అంతగా అనిపించలేదు, దూరం నుంచి బాగా అనిపించింది టెంపుల్. ఇంకా వాటర్ ఏమో ఇలా ఇస్తారు ఇక్కడ, గిన్నెల్లో ఇస్తారు, ఎందుకో తెలియదు మరి గ్లాస్లో పెట్టారు, ఇలాగే గిన్నెల్లోనే సర్వ్ చేస్తారు వాటర్ అనేది. అసలే ఎండగా ఉంది, ఇంకా మనం నీళ్ళు తాగకుండా ఎక్కడికైనా వెళ్తామా. ఇక్కడ చూసారా మారుతి ఫొటోస్ దిగమంటే ఫోజులు ఇస్తుంది అసలు. ఊరుకున్నప్పుడు అయితే బాగా దిగుతుంది ఫొటోస్, ఇక్కడ దిగమంటే మాత్రం నేను దిగను దిగను అంటుంది. ఇంకా ఆ డ్రెస్ కూడా ఒక్కొక్క రకంగా చిరాకు పుడుతుంది అనుకోండి, ఇంకెప్పుడు వెయ్యం కదా, ఎప్పుడు ఒకసారి కాబట్టి నేను అలా వేశాను. ఇక్కడ ఎంటర్ అవుతుంటే మాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది. మేమేమో ఫొటోస్ తీసుకుంటున్నాము, అందరు తీసుకుంటున్నారు కదా అనేసి మేము కూడా నార్మల్గా ఫొటోస్ తీసుకుంటున్నాము. కానీ ఇక్కడ వేరే అతను వచ్చి మొబైల్ తీసుకుని అన్నీ డిలీట్ చేశారు వీడియోస్ అవన్నీ, ఎందుకో తెలియదు మరి బయట వరకు ఉంచారు. కానీ ఇంక మనం గూగుల్లో సేవ్ అయి ఉంటాయి కదా ఫొటోస్, ఫొటోస్ దిగొచ్చు కానీ ఎంతవరకు దిగాలో అంతవరకే ఉండాలి. ఇంకా ఓవర్గా దిగుతారు కదా, వాళ్ళని కొంచెం డౌట్ వచ్చిన వాళ్ళని వాళ్ళు ఉంటారు అక్కడ, ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళు పట్టుకొని అడుగుతారు ఏం ఫొటోస్ తీశారు ఏం తీశారు అనేసి. ఇంకా ఇక్కడ ప్రసాదం ఏమో ఇలా ఇస్తారు. ఇక్కడ గోధుమ పిండితో చేస్తారంట ఈ ప్రసాదం, మొత్తం నెయ్యితోనే ఉంటుంది అసలు, బాగా అనిపిస్తుంది ప్రసాదం నాకు. ముందేమో మనం ఆ ప్రసాదం తీసుకొని దేవుడికి కొంచెం నైవేద్యం లాగా ఇచ్చినట్టు ఇస్తే వాళ్ళు డబ్బులు తీసుకొని వాళ్ళు మన దేవుడికి లాగా ఇచ్చేసి కొంచెం వాళ్ళు తీసుకునేసి దేవుడికి మళ్ళీ మనకి కొంచెం రిటర్న్ ఇస్తారు. ఇంకా టెంపుల్ ఏమో చుట్టూ ఇలా వాటర్తో ఉంటుంది, వాటర్ ఫుల్ చుట్టూ ఉంటాయి, మధ్యలో టెంపుల్ ఉంటుంది. చాలా బాగా అనిపించింది వ్యూ అంతా, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఎందుకో తెలియదు మరి, ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోయిన బట్టి టెంపుల్ వైబ్స్ అంతా చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఇంకా దర్శనం చేసుకొని ఇక్కడ తినడానికి అయితే వచ్చేసాము. మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే తిరుపతికి ఎలా అన్నదానం తింటామో ఇక్కడ కూడా అన్నదానం ఉంది. కంపల్సరీ ఇక్కడ తింటేనే బాగుంటుంది కదా. మేము కూడా ఇక్కడే తినేసాము. అందులో మామూలుగా ఇక్కడ మనలాగా తినడానికి కూడా బయట ఏమి ఉండవు. ఇంక ఎక్కడైనా అవే బయట అయినా అవే అని చెప్పేసి మేము ఇక్కడే తిన్నాము. అది కాక ఇక్కడ కూడా ఎప్పుడూ అన్నదానం ఉంటుందంట కంపల్సరీ, ఎంతమంది వచ్చినా కూడా. కాకపోతే కొంచెం వెయిట్ చేయాలి. కానీ బాగా పెట్టారు, బాగా అనిపించింది. అంతా సేమ్ తిరుపతిలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే అనిపించింది. ఇంకా తినేసి మేము కూడా బయటికి వెళ్ళిపోయాము.
ఇంకా టెంపుల్లోంచి బయటకు వచ్చాము. వీళ్ళు అప్పుడే డ్రెస్ చేంజ్ చేస్తారు చూసారా. మా జీవంత్ మా ఋత్వి అయితే అసలు ఉండరు, ఇంకా ఇలాగ నార్మల్ కాస్ట్యూమే ఉండాలి వీళ్ళకి ఎప్పుడు. ఏదో కొంచెం టెంపుల్కి వెళ్తుందని ఇందాక కాసేపు అలా వేసాను. వీళ్ళిద్దరు డ్రెస్ చేంజ్ చేసాం. డ్రెస్ చేంజ్ చేశాక అప్పుడు ఫ్రీగా ఉన్నారు వీళ్ళిద్దరు. మా ఋత్వి అయితే ఇంకా మా లెహంగా వేసుకొని ఫస్ట్ వేసుకుంటుందో లేదో అనుకున్నాను, ఉంచుకుంది పర్లేదు అంతసేపు టెంపుల్లో దర్శనం చేసుకునేంతసేపు ఉంచుకుంది. ఇక్కడ మధ్యలో కుల్ఫీ కనిపిస్తే కుల్ఫీ తీసుకుంటున్నారు. ఇక్కడ అంతా మొత్తం జూతా షాపింగే, మొత్తం షూస్ ఉంటాయి, బాగా చమ్కీలు చమ్కీలు ఉంటాయి కదా వీళ్ళ సైడ్, ఆ షూస్ ఉంటాయి, అవే ఎక్కువ చూసాను షాప్స్ అన్నీ. మేము నా దగ్గర ఆల్రెడీ ఒక సెట్ ఉంది, ఎందుకు అవి ఎక్కువ వేసుకోమనం అనేసి నేను తీసుకోలేదు. ఇంకా డ్రెస్సెస్ అంటే నాకు అంత నచ్చలేదు డ్రెస్సెస్, అందుకే తీసుకోలేదు.
ఇంకా అమృత్సర్ అంటే మనకు గుర్తొచ్చేది గోల్డెన్ టెంపుల్ ఒక్కటే కాదు, అప్పుడు జలియన్వాలా బాగ్ అని ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, ఇంకా అదే గుర్తొస్తుంది. అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకా బయటకు వచ్చేపాటికే 3 అలాగ అయిపోయింది. ఇంకా ఇది కూడా చూసుకొని వెళ్ళిపోదాంలే, బార్డర్ దగ్గరికి కూడా వెళ్ళాలి, మళ్ళీ టైం అయిపోతుందని చెప్పేసి చూసుకుందాం వచ్చాము. మనం అందరం సోషల్ బుక్స్లో చదువుకునే ఉంటాం చిన్నప్పుడు. ఏ ఇన్సిడెంట్ మర్చిపోయినా ఈ జలియన్వాలా బాగ్ ఇన్సిడెంట్ మాత్రం బాగా గుర్తుంటుంది. ఎందుకంటే అంత ఇదిగా ఫైరింగ్ జరిగింది ఇక్కడ. ఈ ప్లేస్లో ఎంతమంది చచ్చిపోయినారంటే అసలు ఇంకా లెక్కే ఉండదు. వందల నుంచి వేల సంఖ్యలో అని కొంతమంది చెప్తారు, కొంతమంది ఇంతమంది అని నెంబర్ చెప్తారు. కానీ ఏదేమైనా అన్యాయంగా మామూలు ప్రజలు అక్కడ ఉండేవాళ్ళు అందరూ చచ్చిపోయినారు కదా. కాబట్టి ఇది అసలు ఇంత గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మనం పిల్లలకి ముందు తరాల వాళ్ళకు కూడా చెప్పాల్సిన విషయం ఇది. ఈ బావి ఏంటంటే అప్పుడు ఫైరింగ్ జరిగింది, మీకు అందరికి తెలుసు కదా. ఇక్కడ ఒక ఫైరింగ్ జరిగింది, చాలా ఎక్కువ మంది చచ్చిపోయారు. ఈ బావిలో ఆ ఫైరింగ్ నుంచి తప్పించుకోవడానికి కూడా ఈ బావిలో పడి కూడా చచ్చిపోయారు చాలామంది.
సో అదే ఈ బావి అనమాట, చాలా పెద్దగా ఉంది. ఇంకా ఇవి వచ్చేసి చాలా మందికి బుల్లెట్ తగిలింటాయి కదా, ఆ మార్క్స్ అనమాట. అంటే చాలా మంది చచ్చిపోయారు కదా ఇక్కడ ఫైరింగ్ జరిగినప్పుడు, అక్కడ వాళ్ళకి బుల్లెట్స్ ఎక్కడెక్కడ ఈ ప్లేస్లో ఇంతమంది చచ్చిపోయారని ఇలా మార్క్స్ పెట్టారు. ఇంకా మరొత్తి నడవలేదని వాళ్ళ నాన్న ఇలా లాక్కొస్తున్నారు. ఇప్పుడంటే ఇలా పార్క్ లాగా ఉంది, కానీ ఒకప్పుడేమో అసలు అంత పెద్ద గ్రౌండ్ అనమాట ఇది. ఇంకా చాలా ఏళ్ళ నుంచి మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఇంత బాగా నీట్గా పార్క్ లాగా ఉంది ఇప్పుడు ఇది. ఇంకా దీని స్టైల్ చూడండి, అసలు తట్టుకోలేకపోతున్నాము. వాళ్ళన్న ఇందాక జోలో చేతులు పెట్టుకొని ఫోటో దిగినాడని ఇది కూడా జోలో చేతులు పెట్టుకుంటుంది. ఇక్కడ గోడలు కూడా ఫ్లాగ్లో అశోక్ చక్ర ఉంటుంది, మీరు గమనించింటే ఆ టైప్లో పెట్టారు. గోడలు కూడా చాలా బాగా అనిపించినాయి నాకు. అసలు దీని స్టోరీ ఏంటంటే సింపుల్గా చెప్తాను. జనరల్ డయ్యర్ అని అప్పుడు ఒక బ్రిటిష్ మిలిటరీ ఆఫీసర్ ఉండేవాళ్ళు. అప్పుడు ఇండిపెండెన్స్ రాకముందు చాలామంది ఇలా ఒక చోట సమావేశం అయ్యేవాళ్ళు కదా. అంటే సమావేశం అవ్వడానికి కనీసం రూమ్లు కూడా ఉండేవి కాదు. ఇలా పెద్ద పెద్ద గ్రౌండ్స్లో సమావేశం అయ్యేవాళ్ళు అందరు కలిసి. సో అందరూ ఇలా వచ్చినప్పుడు మైకేల్ ఓడ్వైర్ అని అప్పుడు ఒక పెద్ద బ్రిటిష్కి హెడ్ లాగా ఉండేవాళ్ళు. సో ఈ స్టేట్కి ఆయనే హెడ్ ఉండేవాళ్ళు అప్పుడు. సో కాబట్టి ఆయన జనరల్ డయ్యర్కి ఆదేశం ఇచ్చింటారు, అక్కడ ఎవరెవరు ఉన్నారో అందరినీ చంపేయమని. చాలా దారుణంగా చంపేసింటారు అసలు అందరినీ. డోర్స్ అన్నీ క్లోజ్ చేసి, ఇక్కడ పెద్ద పెద్ద ఉంటాయి కదా డోర్స్, దానిలోంచి బయటికి ఇప్పుడులాగా నార్మల్ డోర్స్ కాదు అప్పుడు, ఇంత బద్దలు కొట్టినా ఇంక బయటికి రావు. అలా అలా అందరు మీట్ అయిన చోట అందరినీ కాల్ చేశారు చాలా దారుణంగా అసలు. జనరల్ డయ్యర్ మెయిన్ రీజన్ అంటారు దీనికి. ఇంక ఇవి వచ్చేసి ఉధమ్ సింగ్ అస్థికలు అనమాట. ఇవి కూడా 19th సెంచరీలో వచ్చాయి ఇక్కడికి. ఈయన ఏం చేశారంటే, ఈ గొడవ జరగడానికి కారణం మెయిన్ మైకిల్ ఓడ్వైర్ అని ఒక బ్రిటిష్ మెయిన్ హెడ్ ఉంటారు. సో ఆయననైతే లండన్ వెళ్ళినప్పుడు ఆయన ఒక కాన్ఫరెన్స్లో చంపేసి ఉంటారు. ఈయన మెయిన్ రీజన్ ఆయన కాబట్టి. తర్వాత ఉధమ్ సింగ్ను కూడా చంపేసి ఉంటారు. అస్థికలు ఏమో 19th సెంచరీలో ఇక్కడికి వచ్చాయండి. ఇంక ఇది వచ్చేసి చచ్చిపోయిన వాళ్ళకు గుర్తుగా ఎప్పుడు ఇక్కడ దీపం లాగా వెలుగుతూనే ఉంటుంది, అది ఒక ఫ్లేమ్ లాగా. అప్పుడు అంటే చిన్నపిల్లలం కాబట్టి ఏదో ఊరికే లెసన్ లాగా అది విని అది పక్కన పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు తలుచుకుంటుంటే మన ఇండియా గురించి అంతమంది ఎన్ని సాక్రిఫైసెస్ చేశారని చాలా బాధగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి బార్డర్ దగ్గరికి అయితే, అటారీ బార్డర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది వాగా అటారీ బార్డర్ అంటారు. అటు సైడ్ పాకిస్తాన్ సైడ్ నుంచి అయితే వాగా బార్డర్ అంటారు, ఇటు సైడ్ మనది అటారీ బార్డర్. ఇండియా పాకిస్తాన్ బార్డర్ కాబట్టి ఎలాగైనా అనొచ్చు మనము. ఇంక ఇక్కడికి వస్తూనే వీళ్ళు వింటారా, చెప్తే వినరా, పెయింట్ డబ్బాలు పట్టుకొని మేమేస్తాం మేమేస్తాం ఫ్లాగ్ అని అంటున్నారు. ఇంకా సరేలే అని పిల్లలకి వేయించాను, నేను కూడా వేసుకున్నాను. వీళ్ళు నాన్న వేసుకుంటే నాకేమొద్దు మీరే వేసుకోండి అన్నారు. సో ఇక్కడ ఈవినింగ్ పెరేడ్ లాగా జరుగుతుంది, పెరేడ్ డ్రిల్స్ లాగా చేస్తారు, తర్వాత ఫ్లాగ్ డౌన్ సెరమనీ లాగా చేస్తారు ఎప్పుడు. సో ఈ మధ్య పెహల్గామ్ అటాక్ తర్వాత కొద్ది రోజులు ఆపేశారు ఇది, తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది.
మేము కంగారుగా లోపలికి వెళ్ళిపోతున్నాం, స్టార్ట్ అయిపోయిందేమో, ఎందుకు ఇంత దూరం వచ్చి అయిపోయిందేమో, ఎందుకు వేస్ట్ అయిపోతుందేమో అనుకున్నాం. కానీ కరెక్ట్ మేము వచ్చినప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా పరేడ్ బాగా అనిపించింది, డ్రిల్స్ అవన్నీ చేశారు. ఇక్కడ చూసారా మీరు, మనం ఎంతమంది ఉన్నాము, వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. మనం సగానికి ఎక్కువ ఉన్నాము, కొంచెమే తక్కువ మనము. మొత్తం ఫిల్ అయిపోయింది. అక్కడేమో అసలు 2 స్టేట్స్ కూడా ఫిల్ అవ్వలేదు. ఇక్కడే తెలిసిపోతుంది మన ఇండియా పవర్ ఏంటో. ఇంకే బార్డర్ దగ్గర నుంచి గూడ్స్ ఎక్స్చేంజ్ కూడా జరుగుతుంది. ఆఫ్ఘనిస్తాన్ నుంచి మనకి, ఆఫ్ఘనిస్తాన్ ఇండియా మధ్యలో కదా పాకిస్తాన్ ఉండేది. సో అక్కడి నుంచి మనకు గూడ్స్ అనేవి ఎక్స్చేంజ్ జరుగుతూ ఉంటుంది. అది కాక దివాళీ, ఈద్ అప్పుడు స్వీట్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటారు ఇక్కడ బార్డర్ దగ్గర. అంటే శాంతి పరంగా అంతా పీస్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఇలా చేసుకుంటారు స్వీట్స్ ఎక్స్చేంజ్ అనేది ఫెస్టివల్స్కి. ఇంకే పెరేడ్ గురించి చెప్పాలంటే ఫస్ట్ స్టార్టింగ్లో వాళ్ళకి యుద్ధ పిలుపునిచ్చినట్లు అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి చాలా సౌండ్స్తో పెంచి చాలా గట్టి గట్టిగా అరుపులతో కొంతమంది వెళ్తారు. అలా వెళ్ళి మళ్ళీ పెరేడ్ అయిపోయి మళ్ళీ డ్రిల్స్ లాగా చేస్తారు. అది కాక ఈ పెరేడ్ జరిగేటప్పుడు మనం ఇండియాని మనం ఎంకరేజ్ చేస్తుంటే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటారు. ఇండియా జిందాబాద్, ఇండియా జిందాబాద్, భారత్ మాతాకి జై అని అలా చెప్తూ ఉంటారు అందరూ. ఎందుకంటే ఎంకరేజ్ చేయాలి కదా వాళ్ళని కూడా. మనం ఇలా చెప్తుంటే ఆ పెరేడ్ చేసేటప్పుడు వాళ్ళకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది, అందుకే ఇలా చేస్తారు. మీరు ఇక్కడ చూసినట్టయితే 2 స్క్రీన్స్ ఉంటాయి. అటు సైడ్ వాళ్ళకి దగ్గర అటు సైడ్, ఇటు సైడ్ వాళ్ళకి దగ్గర ఇటు సైడ్ 2 స్క్రీన్స్ ఉంటాయి. అంటే దూరం ఉన్న వాళ్ళకి కొంచెం కనిపించదు కదా, వీళ్ళ దగ్గర స్క్రీన్స్లో కొంచెం చూపిస్తే బాగా అనిపిస్తుంది, అందుకనే స్క్రీన్స్ పెట్టారు. ఇలా 1 by 1 వెళ్ళి వాళ్ళ మూమెంట్ వాళ్ళు ఇచ్చేసి మళ్ళీ ఇంకా మిగతా వాళ్ళు ఎక్కడొక్కడ ప్లేసెస్లో ఉంటారు. ఇంకో విషయం, ఇంకా పెరేడ్ క్లియర్గా బాగా కనిపించాలంటే 2 అవర్స్ ఒక 1 అవర్ అన్న ముందు రావాలి. ఎందుకంటే కింద బాగా నీట్గా కనిపిస్తుంది కదా, కింద కూర్చుంటే మేము పైన కూర్చున్నాము ఇలా కూడా కనిపిస్తుంది, కానీ కింద అయితే మరీ క్లియర్గా కనిపిస్తుంది కదా. కొంచెం 1 అవర్ అలా ముందు వస్తే కింద ప్లేస్ ఉంటుంది. మాకు ప్లేస్ లేక పైకి వచ్చేసాము. ఇంకా ఈ ఫ్లాగ్ డౌన్ అనేది ఎందుకు చేస్తారో తెలియదు మరి. అలాగే జాగ్రత్త రెస్పెక్ట్ఫుల్గా తీసుకెళ్ళి మళ్ళీ మార్నింగ్ మళ్ళీ పెరేడ్లు పెట్టేస్తారు. చాలామంది స్కూల్ పిల్లలు కూడా వచ్చారు, కాలేజ్ మెంబర్స్, స్కూల్ పిల్లలు అందరూ వచ్చారు. ఇక్కడ యూనిఫామ్ లాగా ఉంది కదా, అక్కడ స్కూల్ పిల్లలు వాళ్ళు. ఇంక ఈవినింగ్ అంతా అయిపోయింది, అంతా అయిపోయేదాకా ఉంటేనే బాగా అనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారిగా చూసే చాలామంది ముందే వెళ్ళిపోయినారు. ఇంకా ఈవినింగ్ బాగా అనిపించింది వ్యూ అంతా, అవుట్స్కట్స్ కదా చూడసారా ఇలా బాగా అనిపించింది. ఇక్కడ పెరేడ్ చేసే వాళ్ళతో సెల్ఫీ దిగుతున్నారు అందరూ. ఎలా అయినా వాళ్ళు కూడా ఒక సెలబ్రిటీస్ లాగానే కదా. ఇంకా అందరు దిగుతుంటే మేము దిగకుండా ఉంటాం, మేము కూడా ఫొటోస్ దిగేసి వెళ్తున్నాము. ఇంకా టైం అయిపోతుంది, మళ్ళీ ట్రైన్ ఉంది కదా మాకు. ఇక్కడ వస్తుంటే ఇలా గోల్డెన్ టెంపుల్ గ్లాస్లో పెట్టి లైటింగ్స్తో బాగా పెట్టారు, చాలా బాగా అనిపించింది. మొత్తం వ్యూ అంతా చాలా బాగుంటుంది టెంపుల్ దగ్గర. ఖచ్చితంగా అందరు చూడాల్సిన ప్లేస్ అని అయితే చెప్తాను.
మీకు అందరికీ ఒక కామెడీ చెప్పాలి. ఏంటంటే మాకు ట్యాక్సీ ట్యాక్సీ అని చెప్పి ఇక్కడ తీసుకెళ్లారు. కానీ తీరా చూస్తే ఆటోలో కూర్చోబెట్టారు. వీళ్ళ నాన్న అన్నారు ట్యాక్సీ అని తీసుకొచ్చి ఇక్కడ ఆటోలో కూర్చోబెట్టారంటే ఇంకేం చేస్తాం, ఒప్పుకున్నాక తప్పుతుందా అని చెప్పేసి ఇంకా అలా వచ్చేసాము బార్డర్ చూసుకునేసి. ఇంకా వీళ్ళు ఆగుతారా, బొమ్మలు ఏవో తీసుకోకుండా ఉంటారా, బొమ్మలు తీసుకున్నారు వీళ్ళు. ఇంకా మేము ఈవినింగ్ ఫుడ్ తినాలి కదా, ఇంకెక్కడైనా తినేసి వెళ్ళిపోదాంలే స్టేషన్కి, ఎందుకు మళ్ళీ అక్కడ స్టేషన్లో ఫుడ్ తిందామని చెప్పేసి బయట హోటల్లో ఫుడ్ తినేసి వెళ్తున్నాము. ఎందుకో ఎక్కువ తినబుద్ధి కాలేదు, ఇంకా నైట్ టైం కదా, ఒక 2 రోటీస్ తిన్నాము అంతే. జీరా రైస్ తిన్నాము. అండ్ పిల్లలు కూడా ఎక్కువ తినలేదు, మా రుతు అయితే జీరా రైస్ తినింది. ఇంకా మేము కూడా ఎక్కువ హెవీ అయిపోతుందని చెప్పేసి 2 రోటీస్ ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడికి వచ్చాక ట్రైన్ లేట్ అయితే ఏం చేస్తాం, వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయాల్సిందే. వీళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇంకా ఏంటి మా వాళ్ళకన్నా పెయింటింగ్గా కడుక్కోలేదు అనుకుంటున్నారా, కడుక్కుంటాను, టైమే దొరకలేదు అసలు అక్కడిక్కడ తిరగడంలో. వీళ్ళ నాన్న ఇంకా ఫోన్ చూస్తూనే ఉంటారు. అంతే వీడియో, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel.